ప్రభు యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్నటువంటి ప్రియులందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను pastor Aaron Benny, Jesus Power Ministries, Hyderabad. ఈ రోజు దిన వాక్యముగా మనము యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో సెకండ్ సెంటెన్స్ మనం చూద్దాం. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యవనస్తులు బలవంతులంట. ఒక సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడంట. ఏంటో తెలుసా? వీరు నా కుమారులు, వీరు నా ప్రజలు, వీరు నా వారసులని ఎవరిని బట్టి దేవుడు అతిశయిస్తా ఉన్నాడో వారందరూ దేవుడు కన్నుల ఎదుట, దేవుని యొక్క చూపు ఎదుట బలహీనులుగా కనబడుతున్నారంట. బలహీనులుగా కనబడతా ఉన్నారు. ఎవరు బలహీనులు కనబడతా ఉన్నారు? ప్రార్థించవలసిన వారు, దేవుని మహిమపరచవలసిన వారు, దేవుని వాక్యమును అనర్గళముగా ప్రకటించడానికి సిద్ధపడవలసిన వారు, బలవంతులుగా ఉండవలసిన వారు సైతము దేవుని యొక్క కన్నుదృష్టిలో ఎలా కనబడుతున్నారో తెలుసా? బలహీనులుగా కనబడతా ఉన్నారు. దేవుడు అంటే ఆకాశంలో చూస్తా ఉన్నాడు. తన కుమారుల యొక్క ప్రత్యక్షత కొరకు సృష్టి కూడా మిగుల ఆసక్తితో ఎదురు చూస్తా ఉందంట. ఎందుకు? దేవుడు ఎట్టి మహిమను మనుషుడికి ఇచ్చాడో, దేవుడు ఎటువంటి అధికారాన్ని మనుషులకు ఇచ్చాడో, ఎటువంటి బలాన్ని ఇచ్చాడో, ఎలాంటి గొప్ప కార్యాలు చేసే సామర్థ్యాన్ని ఇచ్చారో అవన్నీ మర్చిపోయి వారి వారి బలహీనతలను చూసుకుంటూ, వారి వారి యొక్క లోపాలను చూసుకుంటూ, వారి యొక్క వ్యసనాలను, వారి యొక్క రోగాలను, వారి యొక్క ఆర్థిక సమస్యలను చూసుకుంటూ దేవుడిచ్చినటువంటి అధికారమును వాడక, దేవుడిచ్చినటువంటి మహిమను గుర్తించక, దేవుడిచ్చినటువంటి గొప్పతనాన్ని గ్రహించక బలహీనులైపోయి ఉన్నారంట. అంటే లోకం మొత్తం రివర్స్ అయిపోయింది. లోకం మొత్తం రివర్స్ అయిపోయింది. ఒకానొక సందర్భంలో దేవుని అపోస్తులు అనబడిన వారు దేవుని యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత వివిధ ప్రాంతాల్లోనికి వెళుతూ దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడున్న ప్రజలు వారిని గుర్తించి ఒక మాట అన్నారండి. ఏమన్నారు తెలుసా? ఇదిగో లోకాన్ని తలకిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారా? ఏంటంట? లోకాన్ని తలకిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారా? ఎందుకు ఆ మాట అనవలసి వచ్చిందని అంటే, ప్రపంచం మొత్తం లోకాన్ని తలకిందులుగా చూస్తూ ఉంది. అబద్ధాన్ని నిజమని, నిజాన్ని అబద్ధమని, మోసాన్ని ఇదే సత్యం అనుకొని బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో లోకం వెళ్తా ఉంది కనుక ఇదిగో జీవించవలసిన విధానం ఇది కాదు, బ్రతకవలసినటువంటి స్థితి ఇది కాదు, దేవుడు మనకిచ్చినటువంటి అధికారం ఇది కాదు, దేవుడు మనకిచ్చినటువంటి స్థితి ఇది కాదు అని దేవుని యొక్క లక్షణాలను దేవుని యొక్క గొప్పతనాన్ని చూపించు నిమిత్తము ఆల్రెడీ లోకంలో పాతుకుపోయిన బలహీనతలన్నీ తొలగించి దేవుని సామర్థ్యాన్ని చూపించేటువంటి వారు అపోస్తులు. దేవుని యొక్క గొప్పతనాన్ని, నరుని విషయంలో దేవునికి ఉన్నటువంటి ఉన్నతమైన ప్రణాళికను చూపించు నిమిత్తం అపోస్తులు పనిచేస్తా ఉన్నప్పుడు వాళ్ళు అంటూ ఉన్నారంటే ఏమన్నా తెలుసా? లోకాన్ని తలకిందులు చేసేవారు, లోకాన్ని తలకిందులు చేసేవారు. నీ పరిస్థితులకు అనుకూలంగా నీ పరిస్థితులు తారుమారైపోయాయేమో, నీ స్థితిగతులన్నీ తారుమారైపోయాయేమో, నీ ఆర్థిక పరిస్థితులన్నీ తారుమారైపోయాయేమో, ఉండవలసిన విధంగా లేవేమో. నువ్వు ఒకటి ఊహిస్తే ఇంకోటి జరుగుతుందేమో, ఒకటి తలపెడితే ఇంకొకటి జరుగుతుంది, లాభం వస్తుంది అనుకుంటే నష్టం వస్తుంది, సమాధానం ఉంటుందేమో అనుకుంటే దుఃఖము, నిట్టూర్పు, గొడవలు, అల్లర్లు రేగుతా ఉన్నాయేమో. అయితే నీ దృష్టిలో ఏదైతే తలకిందులు అయిపోయిందో, దేవునికి దూరం అయిపోయి తలకిందులు అయిపోయిందో, దేవునికి దూరం అయిపోయి తారుమారైపోయిందో, దేవునికి దూరం అయిపోయి మన ఆలోచనకు విరుద్ధముగా వ్యతిరేకంగా అయిపోయిందో, వాటన్నింటినీ దేవుని సేవకులు ఎక్కడైతే అడుగు పెట్టారో ఆ ప్రాంతంలో, ఆ ఇంటిలో, ఆ స్థలములో ఆల్రెడీ తలకిందులు అయిపోయిన పరిస్థితిని మరలా సెటరైట్ చేయడానికి, మరలా రివర్స్ చేసి దేవుడు ఏ విధంగా చూడాలనుకున్నాడో ఆ విధంగా సరిచేయడానికి దేవుని సేవకులు పనిచేస్తా ఉన్నారట. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, దేవుని యొక్క వాక్యంలో యోహాను గారు రాసిన మొదటి పత్రిక 14వ వచనంలో, యవ్వనస్తులారా మీరు బలవంతులు, దుష్టిని మీరు జయించి ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంటే, ఈరోజు వృద్ధులు వృద్ధులే, వృద్ధులు బలవంతులు కాదు కదా. చిన్నపిల్లలు చిన్నపిల్లల్లాగే ఉన్నారు, వాళ్ళు బలవంతులు కారు కదా. మరి ఎవరు బలవంతులు? శారీరకంగా, మానసికంగా, ఆర్థిక పరమైనటువంటి సామర్థ్యాలు పొందుకోదగిన వారు ఎవరు? మరి యవనస్తులు. ఒక స్థితిని జయించాలన్నా, ఒక కష్టాన్ని ఎదుర్కోవాలన్నా, ఒక శ్రమను ఓడించాలన్నా కూడా అట్టి సామర్థ్యం వృద్ధులలో లేదే, పసిపిల్లలలో లేదే. ఎవరిలో ఉంది మరి? యవనస్తులలో ఉంది. అటువంటి యవనస్తులు ఏమైపోయారంట? దేవుని దృష్టిలో బలవంతులుగా ఉండవలసిన వారు, ఆత్మీయ స్థితిలో బలవంతులుగా ఉండవలసిన వారు ఈరోజు బలహీనులైపోయారు. దేని విషయంలో బలహీనులైపోయారు? నేను అడుగుతున్న ప్రియ సహోదరుడా, సహోదరి, యవనస్తుడిగా ఉన్న నీవు ఏ విషయంలో బలహీనుడు అయిపోయావు? దేనికి కనెక్ట్ అయిపోయావు? ఏ మత్తు పదార్థాలకు కనెక్ట్ అయిపోయావు? ఏ అశ్లీల చిత్రాలకి దగ్గరైపోయి నీ బలాన్ని అపవాది చేతిలో పెట్టేశావు? దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా సెలవిస్తున్న మాట, మీ యవనస్తులారా మీరు బలవంతులు, దుష్టుని మీరు జయించి ఉన్నారు, దుష్టిని మీరు జయించి ఉన్నారు. ఈరోజు దుష్టిని జయించే సామర్థ్యం దేవుడు మనకి ఇచ్చినప్పటికీ మనకున్న అలవాట్లను మనం జయించలేకపోతున్నాం.
నీకున్న వ్యసనాలు నువ్వు జయించలేకపోతున్నావు. నీకున్నటువంటి ఆ యొక్క ఎడిక్షన్ నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావు. నీకున్నటువంటి ఆ పోర్నోగ్రఫీ చూసేటువంటి అలవాటు నుండి బయటికి రాలేకపోతున్నావు. ఒక స్త్రీ వ్యామోహంలో నుండి బయటికి రాలేకపోతున్నావు. ఆ జూదము నుండి బయటికి రాలేకపోతున్నావు. ఆ యొక్క ఫ్రాడ్ గేమింగ్ నుండి నువ్వు బయటికి రాలేకపోతున్నావు. అలా బయటికి రాలేనటువంటి ఆ బంధకమైనటువంటి స్థితిలో ఉన్న నీవు నీ కుటుంబాన్ని ఎలా పోషించగలుగుతావు? నీ జీవితాన్ని విజయవంతంగా ఎలా నడిపించగలుగుతావు? ఎలాగ నిన్ను నువ్వు జయించుకోగలుగుతావు? ఎలాగ నీవు నీ జీవితాన్ని విజయవంతమైనటువంటి మార్గం నడిపించగలుగుతావు? ఎలాగ నువ్వు అపవాదిని ఓడించగలుగుతావు? ఈరోజు బలహీనుడుగా అయిపోయావు. నీ యవ్వన బలాన్ని మొత్తము వ్యర్థం చేసుకున్నావు. నీ యవ్వన ఆలోచనలన్నింటినీ బలంగా నిర్వర్తించవలసిన నీవు బలహీనుడు అయిపోయావు. దేవుడు పిలుస్తున్నాడు, కుమారుడా మరలా నా యొద్దకు రా. నువ్వు కోల్పోయిన శక్తిని, నీవు కోల్పోయిన బలమును, నువ్వు కోల్పోయిన ఆరోగ్యమును, నువ్వు కోల్పోయినటువంటి నీ సత్తువ బలమును, నీ ఆలోచన శక్తిని, నీ ఆత్మీయ సామర్థ్యాన్ని మరలా అనుగ్రహిస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి ఎలాగా యవనస్తులు దేని చేత వారి యొక్క నడకను శుద్ధిపరచుకోగలుగుతారు? దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా ధ్యానించడం చేతనే, దేవునికి సమీపంగా ఉండడం చేతనే. ఈరోజు నువ్వు మరలా జయించాలని ఆశపడతా ఉన్నావా? నువ్వు చేయవలసింది మెడిటేషన్ సెంటర్కి వెళ్ళడం కాదు, లేదా సైకియాట్రిస్ట్ని కలవడం కాదు, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కాదు, అలోపతి హోమియోపతి కాదు. ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యానికి సమీపముగా వచ్చినట్లయితే, దేవుని యొక్క వాక్యమును కొంత సమయము కేటాయించి ఆయన వాక్యమును ధ్యానించడానికి నీ మనస్సు నిలిపినట్లయితే కోల్పోయిన బలమంతటిని కూడా దేవుడు మరలా నీకు అనుగ్రహించగలడు. ఈరోజు దేవునికి దూరం అయిపోయి ఈ లోక సంబంధమైనటువంటి ఆశలకు దగ్గర అయిపోయిన నీవు దేవునికి ఎంత దూరం అయిపోయావు? ప్రార్థనకి ఎంత దూరం అయిపోయావు? దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి మందిరానికి ఎప్పుడో చూసిన మందిరము నీకు మందిరము యొక్క దారి మర్చిపోయావు. దేవుని యొక్క మందిరానికి ఉన్న దారి గుర్తులేదు నీకు. అదే మార్గంలో వెళ్తావు కానీ ఇక్కడ మందిరం ఉన్నదాన్ని గుర్తు లేకుండా అయిపోయింది. ఎందుకు? నీ బలం పోయింది. నీ శక్తిని అపవాది బంధకంలో పెట్టేశావు. అయినప్పటికీ దిగులు పడకు ప్రియ సహోదరుడు సహోదరి. దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు. దేవుడు మరలా నిన్ను బలపరచాలని కోరుతున్నాడు. దేవుడు మరలా నువ్వు కోల్పోయిన శక్తిని, నువ్వు కోల్పోయినటువంటి సామర్థ్యమును, నువ్వు కోల్పోయినటువంటి నీ గమ్యం యొక్క మార్గమును మరలా దేవునికి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఆశించి, ప్రభువా నా జీవితాన్ని మార్చు ప్రభువా, నీకు నేను సమీపంగా వస్తున్నాను, నీ మార్గంలో నడవడానికి ఇష్టపడుతున్నానని ఒక తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప మార్పు తీసుకొచ్చి మరలా నీ జీవితాన్ని నిలబెట్టబోతా ఉన్నాడు. God bless you. Shalom.